ఆనాడు ఎన్నికల ముందు మన నాయకులు రాహుల్ గాంధీ గారు చెప్పినట్లు దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రోల్ మోడల్ గా కులగణన చేస్తానని చెప్పిన మాట ప్రకారం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు, మిగతా కేబినెట్ మంత్రులు అందరూ జలగణనలో కులగణన శాస్త్రీయబద్ధంగా చేయటమే కాకుండా ఇదే కామారెడ్డి వేదికగా ఆనాడు మన నాయకులు ఇచ్చిన ప్రతి మాటని తూచా తప్పకుండా ఒక్క రిజర్వేషన్ అంశాలే కాదు, అది అభివృద్ధి గాని సంక్షేమాన్ని కానీ వాటన్నిటినీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక్కొక్కటి చేస్తూ దాంట్లో భాగంగా ఈ బీసీలకు ఇచ్చిన మాటను కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రతిపక్షాలు ఎన్ని కారు కూతలు కూసినా, ప్రతిపక్షాలు ఎన్ని కుట్రాలు పన్నినా, ప్రతిపక్షాలు కావాలని గుడ్డగాల్చి మన మీద వేసినా చిత్తశుద్ధితో ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నెరవేర్చే దాంట్లో భాగంగా కామారెడ్డి వేదికగా గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు ఆలోచనలకు అనుగుణంగా మన పార్టీ అద్భుతమైన ఈ మీటింగ్ ని సక్సెస్ చేయాలి అంటే కాంగ్రెస్ సైనికులమైన మనందరం, కాంగ్రెస్ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న మనందరం, రెండు లక్షల మంది అంటే పెద్ద విషయం కాదు. పిలిచిందే తనువుగా మీ మీ గ్రామాలు, మీ మీ మండలాలలో వేలాది మంది పబ్లిక్ వస్తారు. ఇవాళ ఏదో ముఖ్య కార్యకర్తల మీటింగ్ అనుకుంటే నేను అనుకున్నాను ఒక వంద మందో రెండు వందల మందో వస్తారనుకున్నాను, కానీ వేలాది మందిగా ముఖ్య కార్యకర్తలు వచ్చారంటే ఇదే సిగ్నల్ రేపు కామారెడ్డి మీటింగు అద్భుతంగా జరగబోతుంది అనటానికి నిదర్శనం ఈ మీటింగే. కాబట్టి కాంగ్రెస్ సైనికులమైన మనందరం చిత్తశుద్ధితో ఈ మీటింగ్ ని జయప్రదం చేసే దాంట్లో మీరందరూ ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని పని చేయాలని, చేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతూ జై కాంగ్రెస్.